అలాగా? Oh my God, mister Raj, మన కొంప మునిగిపోయింది. పొలిమేరలో పోలీసులకు దొంగ నోట్లు దొరికిపోయాయట, గిరిబాబు మాత్రం పారిపోయాడట.
కొంప మునిగిందే, మన నెత్తి మీదకి రాకుండా చూసుకోవాలి. పోలీస్ స్టేషనేనండి, నేను చింతపిక్కల నరసరాజును మాట్లాడుతున్నాను. నా కారు ఎవరో ఎత్తుకుపోయారండి. నంబరు ATK 3322. ఇప్పుడు ఆ థియేటర్ ప్రొపరేటర్ గిరి డ్రైవ్ చేసుకెళ్తుండగా చూసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నాకు చెప్పారండి. కొంచెం జాగ్రత్తగా చూడండి.
రే నరసరాజు, విన్నాను రా, నువ్వు పోలీసులకు ఏం చెప్తున్నావో అంతా విన్నాను రా. నువ్వేదో పెద్ద మనిషిని నమ్మి నీతో చేతులు కలిపేందుకు నన్నే నాశనం చేయాలని చూస్తావట్రా. మా అమ్మ మాటలు కాదని ఆ ఇంటిని వదిలి నువ్వేదో వ్యాపారం అంటే నేను నమ్మి నీతో కలిసేందుకు నన్నే పోలీసులు పట్టించాలని చూస్తావా? ఇదంతా మీ కుట్రేనని, ఈ నేరానికి కారణం మీరని అందరితో చెప్తాను రా.
గిరి, నువ్వు చెప్తే నమ్మేదెవర్రా? ఈ ఫోటోలు చూడు, నువ్వు దొంగ నోట్లు గుద్దుతున్నట్టు ఈ మిషన్ నీదే అయినట్టు ఈ ఫోటోలో ఉంది. వీటిని చూపించి చట్టాన్ని నమ్మిస్తాం, కోర్టును నమ్మిస్తాం. చూడు.
పైగా ఇంకొక విషయం, ఆ మధ్య నువ్వు సంతకం పెట్టిన ప్రోనోటు 50,000 కాదు, 1,00,000 రూపాయల నోటు. ఈ ఫోటోల సాయంతో నిన్ను జైలుకు పంపించగలం. ఆ ప్రోనోటు సాయంతో నీకున్న ఆస్తి పాస్తి స్వాధీనం చేసుకుని నీ తల్లిని తమ్ముణ్ణి ముష్టి వాళ్ళలా నడి రోడ్డు మీద నిలబెట్టగలం. ఆలోచించుకో.
అంతవరకు నువ్వు బతుకుంటే కదా నిన్ను.
బీరు బీరు. అమ్మయ్యా, సమయానికి పోలీసులు వచ్చారు. రా మాట్లాడు.
నరసరాజు, పోలీసులతో నువ్వే మాట్లాడు, పోలీసులంటే నాకు అలర్జీ. ఓ
మీరు చెప్పేది నిజమేనా?
అవును ఇన్స్పెక్టర్ గారు, మీరు ఇలా రాగానే వాడు అలా గోడ దూకేశాడు.
ఏ గోడ? మీరేం కంగారు పడకండి, వాడి సంగతి నేను చూసుకుంటాను. కమాన్.
అమ్మా, ఐశ్వర్యం మీద ఆశతో నీ మాట వినకుండా ఆ దుర్మార్గులతో చేతులు కలిపేందుకు నాకు బుద్ధి వచ్చిందమ్మా. Krishna, నువ్వెంత చెప్పినా వినకుండా ఆ నరసరాజును సమర్థించేందుకు తగిన శాస్తి జరిగింది.
అన్నయ్య, అసలు జరిగింది ఏమిటి? వాళ్ళ నేరం నీ మీదకి ఎలా తోశారు?
ఏమిటి మీరు అనేది? మా వారు దొంగ నోట్ల వ్యాపారం చేస్తున్నారా? మీరు చెప్పేది నేను నమ్మలేను. ఆయన అలాంటి వారు కారండి.
అవన్నీ అతను దొరికిన తర్వాత తేల్తాయండి. మీరు మాత్రం ఆయన ఇంటికి వస్తే మాకు రిపోర్ట్ చేయండి. పదండి.
దాంతో ఇప్పుడు పోలీసులు నా కోసం తిరుగుతున్నారు.
అయితే ఇప్పుడు ఆ దుర్మార్గుల చేతుల్లో ఉన్న అబద్ధ ఫోటోలు, తప్పుడు కాగితాలు మనం సంపాదించాలి.
అవి మన చేతికొచ్చినా దొంగ నోట్ల కేసు మీద పోలీసులు మీ అన్నయ్య గారిని అరెస్ట్ చేయొచ్చుగా.
ముందు ఆ దొంగ నోట్ల మిషన్ ఎక్కడుందో తెలుసుకుంటే వాళ్లే అసలు నేరస్తులను రుజువు చేయొచ్చు. అన్నయ్య, పోలీసులు నీ కోసం ఇక్కడికి వచ్చినా వస్తారు. కొన్నాళ్ళ పాటు నువ్వు Radha ఇంట్లో ఉండు. Radha, నువ్వు పని చేయాలి. ఆ నరసరాజు కొడుకు నువ్వు అంటే పడి చస్తున్నాడు కదా, వాణ్ణి.
డిప్పకాయ్, నువ్వు ఇలా మొక్కలు పీకేస్తూ ఎందుకు అల్ల కల్లోలంగా ఉన్నావో నాకు బాగా తెలుసు. నువ్వు Radha ను ప్రేమించావు, అవునా?
అయ్యి బాబాయ్, నువ్వెలా కనిపెట్టా?
ప్రేమ విషయాలు నాకు బాగా తెలుసులే. అసలు పట్నంలో ప్రేమ పాఠశాలను పెట్టి నీలాంటి వాళ్ళకి ఎంతో మందికి ప్రేమ ట్రిక్కులు నేర్పి ప్రేమ గురువు అని పేరు పొందాను తెలుసా నేను?
ప్రేమ గురు, ప్రేమ గురు, ఆ ప్రేమ చిక్కులేవో నాకు కూడా నేర్పి Radha నన్ను ప్రేమించేటట్టు చేయవా?
నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది, చెప్తానులే. అదిగో Radha వస్తుంది. Radha తో నేనేం చేస్తాను, ఎలా ఆడతానో పాడతానో సీక్రెట్ గా ఉండి నువ్వు నోట్ చేసుకో. ఆ తర్వాత Radha తో ఏం చేయాలో నేను చెప్తాను నీకు. పద
అమ్మయ్యా,
త్వరగా చెట్టుకి, Radha వచ్చేస్తుంది. నేను చేసే పనులన్నీ కరెక్ట్ గా నోట్ చేసుకోవాలి, మిస్ అవ్వకూడదు.
నువ్వు చేసేవన్నీ నెమ్మదిగా చేయాలి, మరి నేను గబగబా రాసుకోలేనుగా.
ఇదిగో ముళ్ళకర్ర, దీన్ని జాగ్రత్తగా అలా Radha వచ్చే దారిలో వెయ్యాలి. అరే రే, ఏమిటి Radha ములుగుచ్చుకుందా?
మొగ్గలాంటి పిల్లదాని బుగ్గగిల్లితే, ఆ పువ్వులాగా రేకు విప్పి పులకరించితే, తేనెలూరితే, తీపి రేగితే, పిచ్చిలాంటి ప్రేమ పుట్టి రెచ్చిపోతే, డింగుడాంగు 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 డాంగు, అరే డింగుడాంగు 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 డాంగు.
కొంటి చూపు పిల్లగాడు కొంగులాగితే, కుర్రదాని అందమంత పొంగి పొర్లితే, తేనెలూరితే తీపి రేగితే, పిచ్చిలాంటి ప్రేమ పుట్టి రెచ్చిపోతే, డింగు డాంగు డింగు డాంగు డింగు డాంగు డాంగు డింగు డాంగు డింగు డాంగు డింగు డాంగు డాంగు.
పాలుగారు బుగ్గ చూసి పాపనైతే, దొండ పండు రంగు చూసి చిలకనైతే,
గుండె మీద వాలిపోయి గువ్వనైతే, గండు తుమ్మెదల్లే వస్తే పువ్వునైతే,
తుళ్ళిపడే కళ్ళు చూసి గాలమైతే, పెళ్ళి ఈడు పొంగు చూసి మేళమైతే, మెరిసే మెడవు నీవైతే, మెడకోరే ముడినైతే, ముడి వేసే కొంగైతే.
కొంట చూపు పిల్లగాడు కొంగులాగితే, కుర్రదాని
తేనెలూరితే తీపి రేగితే పిచ్చిలాంటి ప్రేమ పుట్టి రెచ్చిపోతే డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డాంగ్ అరే డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డాంగ్
డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డాంగ్. బయట నింత నమ్ముకుంటే పరువు తీసేని, గుట్టుగున్న సొంపులన్నీ రట్టు చేసేని,
గొల్లుమని కుర్రతనం గోల చేసినే, అల్లరికి ఆడతనం అల్లలాడినే,
ఒంటి నిండా సిగ్గు పాకి వణుకు పుట్టెనే, కొంటె కొంటె చూపులన్నీ గౌరవెచ్చనే, తడిసి తడిసి ముద్దైతే ఎద నిండా ఎండుంటే ఒడి చేరి ఆరేస్తే,
అరే మొక్కలాంటి పిల్ల దాని బుగ్గ గిల్లితే, అరే పువ్వులాగా రేకు విప్పి పులకరించితే, అరే తేనెలూరితే తీపి రేగితే పిచ్చిలాంటి ప్రేమ పుట్టి రెచ్చిపోతే
డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డాంగ్
అరే డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డింగ్ డాంగ్ డాంగ్ అరే డింగ్ డాంగ్ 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 డాంగ్.
ఇంటికెళ్ళి బాగా మెక్కేసి తీరిగ్గా కూర్చుని గుర్తు తెచ్చుకో. ఏదో ఒకటి చెప్పి రాత్రి Radha మీ ఇంటికి వచ్చేట్టు నేను చేస్తాను.
అయ్య బాబాయ్, చెప్పనా Radha మా ఇంటికి వస్తుందంటవా?
నీకెందుకయ్యా, వస్తుంది. కాకపోతే ఓ షరతు.
ఒక్కడు కాదు, ఏ షరతులు చెప్పు, ఏదైనా చేసేస్తాను.
రాత్రి Radha ముసుగేసుకుని మీ ఇంటికి వచ్చి 3 సార్లు తలుపు మీద కొడుతుంది.
3 సార్లు.
అప్పుడు తలుపు తీయాలి నువ్వు. ఆ తర్వాత Radha సరదాగా గిల్లినా కొట్టినా బుగ్గ మీద ముద్దు పెట్టినా నువ్వేమీ అనకూడదు. బాగుంది Radha, ఇంకోసారి Radha అనాలే తప్ప ఇంకో మాట మాట్లాడకూడదు, ఇంకో కోత కుయ్యకూడదు.
ఓ ఏం చేసినా బాగుంది Radha, ఇంకోసారి Radha అంటాను. ఎప్పుడు వస్తుందో ఏమో. Radha వచ్చేసింది. రా రా Radha, బాగుంది Radha, ఇంకోసారి Radha, బాగుంది Radha, ఇంకోసారి Radha, బాగుంది Radha, ఇంకోసారి Radha, Radha Radha.
ఎవరది?
ఎవడో ముసుగు దొంగలాగా ఉన్నాడు.
దేవుడు మళ్ళా రండ్రా చూడండి.
బాగుంది Radha, ఇంకోసారి Radha.
ఇంకోసారి అంటున్నాడు, ఇంకో రెండు ఇచ్చుకోండి.
బాగుంది Radha, ఇంకోసారి Radha.
ఇదేదో విన్న గొంతులా ఉందే, ఆగండి, ముసుగు తీయండిరా.
Radha.
చిచి నాన్న
నాన్న దరిద్ర కొట్టు వెధవా, నీకేం పోయి కాలం వచ్చిందిరా ముసుగేసి కడుస్తున్నావు?
పోయే కాలం వాడికి రాలేదు నర్సరాజు, నీకొచ్చింది. ఇదిగో మోసంతో మా అన్నయ్య చేత నువ్వు సంతకాలు పెట్టించుకున్న కాగితాలు, అబద్ధంగా నువ్వు సృష్టించిన ఫోటోలు పట్టుకుపోతున్నాను.
ఒరేయ్, వాడిని పట్టుకోండిరా.
రండి.
నా యాళ్ళది పారిపోయాడు కానండి, లేకపోతే చీల్చేసేవాడు.
నోరు ముయ్యండి చచ్చు సన్నాసులారా.
బావగారే, ఇక మీ ఆట కట్టు, కంది కట్టు, పెసరు కట్టు.
నోరు ముయ్యి. అసలు వాడు లోపలికి ఎలా రాగలిగాడు?
నానా నానా రాదొచ్చి నాకు లవ్ ట్రిప్పులు నేర్పుతానేమో Krishna చెప్పాడు. నేనేమో తలుపు దగ్గర ఉన్నాను, టక్ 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 అని సౌండ్ వినపడింది. రాదనుకుని తలుపు తెచ్చాను. Krishna వచ్చాడు, పట్ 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 అని వీళ్ళకి డబ్బల్ ట్రిప్పులు నేర్పాడు.
ఓరి నా కొడక, నువ్వు చేసిన పని ఇది.
కొడుకునే ఒప్పేసుకున్నారు బావగారు, కొడుకునే ఒప్పేసుకున్నారు.
నోరు మీ లేదో చంపేయగలను. ఏమిటి తాళం చెవులు నా దగ్గరే ఉండగా అవి వాడికి ఎలా వచ్చాయి? ఇవి ఇక్కడే ఉన్నాయి, మరి ఆ వెధవ ఎత్తుకెళ్ళి మేము.
ఇవి అబద్ధపువి, ఇవి నిజంవి. ఈ నిజం కాగితాలు ఫోటోలు నీ చేత బయటికి తీయించడానికే ఈ నాటకం ఆడాను. మా అన్నయ్య నువ్వు మోసం చేసి వల్ల వేసుకున్నట్టే నిన్ను మోసంతోనే దెబ్బతీశాను. తిరుపతి, మర్యాదగా ఈ ఫోటోల్లో ఉన్న మిషన్ ఎక్కడుందో చెప్పు. చెప్పు.
ఏ మిషన్? రైస్ మిల్ మిషనా, బోరింగ్ మిషనా, పిండి మిల్లు మిషనా?
నీ గుండె మీద మిషన్. నిజం చెప్పి మాకు సహాయపడితే నువ్వు జైలు పాలు కాకుండా కాపాడుతాం.
లేదా ఆ బీరు మీ బావతో పాటు నువ్వు కూడా కటకటా లెక్క పెడుతూ కూర్చుంటావు.
చెప్పు, చెప్తారా?
నాకేమన్నా తెలిసి వస్తే కదా నేను చెప్పడానికి.
వీడు ఎలా చెప్పడన్నయ్యా, ఈ నేలలో ముంచుదాం.
ఇప్పుడు చెప్పు, చెప్పు.
నేను చెప్తాను బాబాయ్, నేను చెప్తాను బాబాయ్, నేను చెప్తాను బాబాయ్.
ఇప్పుడు చెప్పు, చెప్పు.
అసలు దొంగ నోట్లకు శ్రీకారం చుట్టినోడు ఆ బీరుగాడు. ఆ బీరుగాడు మా బావ కలిసి సినిమా హాల్ కింద.
రై, మిషన్ని నామరూపాలు లేకుండా నాశనం చేసేయండి. ఎవ్వడికి ఏ ఆనవాళ్ళు తెలియకూడదు. జాగ్రత్త. రై, అచ్చు బిళ్ళలు మాత్రం పాడు చేయకండి. పరిస్థితులన్నీ చక్కబడ్డాక మళ్ళీ మన పరిశ్రమ మనం నడుపుకోవాలి. జాగ్రత్త.
కానివ్వండిరా.
అవును, నే నీ పగ ప్రతిజ్ఞ ఈ జన్మలో నెరవేరవని గర్జించి చెప్పటానికి వచ్చిన సింహాన్ని.
ఎవరు?
నేను ఆ ధైర్యశాలి నీతిపరుడికి వారసుడిగా మిగిలిన శక్తిని, నీలాంటి అవినీతి పరులను అంతం చేయడానికి వచ్చిన రుద్ర శక్తిని, ప్రళయ శక్తిని, ప్రచండ శక్తిని.
కొట్టు Krishna, బాగా కొట్టు. ఆహా, పెద్దవాళ్ళు పెద్ద పెద్ద పనులు చూసుకుంటారట. మా బావగాడు ఈనారు.
భీముడు, రండి రండి.
ఏ గిరి, వీళ్ళు కూడా లామ్మంటే వీళ్ళ పురమాయించాడు మా బావ. ఆయన మటుకు నాలుగు పీకండి. ఏ గిరి, కొడితే కుంభస్థలాన్నే కొట్టు బాబు. ఏడు బాబు, ఏడు పల్లి బాబులు పంపించావు. అయ్యో అయ్యో.
Krishna, నువ్వు విశ్వరూపం ప్రదర్శించి మా కథ క్లైమాక్స్ కు తెస్తావని తెలుసు. ఈ సినిమా హాల్లో తెలుగు సినిమాలు చూసి చూసి ఉన్న నేను మీ అమ్మను వదిన్ని బాబుని బంధించి తీసుకొచ్చాను. కనుక మర్యాదగా నీ దగ్గరున్న పేపర్లు ఫోటోలు నాకు ఇచ్చేసి, లేకపోతే వీళ్ళ ముగ్గురిని కాల్చి పారేస్తాను.
Krishna, నన్ను క్షమించు, నన్ను క్షమించు Krishna.
నిన్ను శిక్షించవలసింది, క్షమించవలసింది నేను కాదు, ఆ దేవుడు కాదు, ఆ దేవత.
అమ్మా సీతమ్మా, నేను నీకు తీరని ద్రోహం చేశాను, నన్ను క్షమించమ్మా.
నరసరాజు, ఆలస్యంగా వచ్చే పశ్చాత్తాపం అంతమైపోయిన తర్వాత మిగిలిన ఆస్తిపాస్తుల్లాంటివి. నేను నిన్ను క్షమించినా ఊరు ప్రజల ఉసురు నీకు తగలక తప్పదు. నువ్వు చేసిన పాపాలకి శిక్ష అనుభవించక తప్పదు. రండి ఇన్స్పెక్టర్ గారు.
ఇన్స్పెక్టర్, పచ్చగా ఉండే కుటుంబాన్ని చూడలేక కళ్ళలో నిప్పులు పోసుకునే వీణ్ణి ఆ భగవంతుడే శాశ్వతంగా గుడ్డివాణి చేశాడు.
ఇన్స్పెక్టర్, ఏళ్ల తరబడి ఈ ఊరికి పట్టిన పేడని చేడని పట్టుకుపోండి.
ఆ జైలు పోయే మీ నాన్న దగ్గర తాళాలు తీసుకుని ఆ తప్పుల లెక్కలో అప్పుల కాగితాలు తగలబెట్టి నువ్వైనా కాస్త మంచి పేరు తెచ్చుకో.
సరే నాన్న. చిచి, నీ నాన్న అని పిలవడానికి నన్ను నిజంగా సిగ్గేస్తుంది. అయినా తాళాలు నాకు ఇస్తే నేను మంచి పని చేసి నీకు కూడా మంచి పేరు తెచ్చి పెడతాను. త్వరగా ఇచ్చే.
Krishna, వెళ్ళేది కొత్త ఉద్యోగానికి. Radha కాబోయే కోడలివి, ఎదుర్రామా.